కల్లూరు మండలం పెద్దపాడు గ్రామంలోని బీసీ ప్రిమెట్రిక్ హాస్టల్లో క్రమశిక్షణ పేరుతో విద్యార్థులపై దాడి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని SFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం బీసీ సంక్షేమ ఇన్ఛార్జ్ అధికారి వెంకటేశ్వర్లకు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా రంగప్ప మాట్లాడుతూ గురువారం SFI జిల్లా కమిటీగా బీసీ హాస్టల్ని సందర్శించడం జరిగిందని, ఆ క్రమంలోనే విద్యార్థులతో మాట్లాడుతూ వారు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవడం జరిగిందన్నారు. విద్యార్థులు చెప్పిన సమాచారంకు అనుగుణంగా హాస్టల్లో 230 మంది విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా స్నానం, మలమూత్ర విసర్జన చేయడానికి గదులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఇందులో దుర్మార్గమైన విషయం ఏంటంటే నూతనంగా నిర్మించిన మరుగుదొడ్లకు బిల్లులు చెల్లించలేదని కాంట్రాక్టర్లు తాళాలు వేశారన్నారు. అందువల్ల విద్యార్థులు రాత్రిపూట మల విసర్జనకు వెళ్లాలంటే భయాందోళనకు గురవుతున్నారని, కొద్ది రోజుల కిందట హాస్టల్ ప్రహారీ గోడలోకి పెద్ద పెద్ద తేళ్లు, నాగుపాములు వస్తే విద్యార్థులే చంపటం జరిగిందన్నారు. దీనికి తోడుగా మెనూ పాటించకుండా వారానికి ఒకసారి కూరగాయలు తీసుకొచ్చి అవి కుళ్ళిపోయినవి అని కూడా చూడకుండా వాటినే వంటలో వండి ఉడికి ఉడకని అన్నం కొంచెమే వడ్డిస్తూ మరలా అడిగిన వారిని బూతులు తిడుతూ అన్నం అయిపోయిందని చెబుతున్నారన్నారు.
చాలా సమస్యలు పేర్కొన్నాయి. అక్కడ ఉన్న విద్యార్థులు మాతో చాలా సమస్యలు పంచుకోవడం జరిగింది. ప్రధానంగా అక్కడ సరైన మెను పాటించట్లేదు. ఏదైతే వెజిటేబుల్స్ కావచ్చు, గుడ్లు కావచ్చు, అన్నం కావచ్చు, సరిగా పెట్టడం లేదు. మెను ప్రకారం ఫుడ్డే పెట్టట్లేదు అనేసి విద్యార్థులు మాతో బాధ పంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు క్వశ్చన్ చేస్తారో ఆ విద్యార్థుల్ని టార్గెట్ చేసి లేదంటే గ్రూపిజం చేసి మిమ్మల్ని హాస్టల్ అడ్మిషన్ లేకుండా చేస్తాము, లేదంటే టీసీ ఇచ్చి పంపిస్తామనే విధంగా బెదిరించే పరిస్థితి వార్డెన్ కావచ్చు, అక్కడ హాస్టల్ వాచ్మెన్ కావచ్చు, ఆ రకంగా విద్యార్థులను భయపెట్టే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే అక్కడ ప్రహరీ గోడ కావచ్చు, లేదంటే గేట్ ద్వారా చాలా పాములు, తేళ్లు కూడా హాస్టల్లోకి ప్రవేశిస్తున్నాయి. విద్యార్థులు కూడా కొన్ని సందర్భాల్లో కాటేసిన పరిస్థితి ఉంది. అయితే ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత వార్డెన్ గారిది. అయితే ఆ వార్డెన్ గారు కూడా సరిగా రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి ఉంది. ఈ సమస్యల మీద ఈరోజు మేమంతా బీసీ వెల్ఫేర్ అధికారి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే బీసీ వెల్ఫేర్ అధికారులు కావచ్చు, లేదంటే జిల్లా కలెక్టర్ కావచ్చు, ఆ హాస్టల్ని విజిట్ చేయాలి. హాస్టల్ని విజిట్ చేసి చాలా సమస్యలు ఏవైతే ఈ సమస్యలు ఉన్నాయో ఆ సమస్య మీద వెంటనే కూడా స్పందించాలి. అక్కడ విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ కావచ్చు, లేదంటే ఫెసిలిటీస్ కావచ్చు. అదేవిధంగా అక్కడ దుర్భరమైన పరిస్థితి ఏంటంటే 230 మంది విద్యార్థులు ఉన్నారు. ఒక్క టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి ఉంది. విద్యార్థులు టాయిలెట్స్కి లేదంటే మరుగుదొడ్లకు పోవాలంటే గోడలు దుంకి బయటకు పోవాల్సిన పరిస్థితి తప్ప హాస్టల్లో సరైన మరుగుదొడ్లు లేని పరిస్థితి. కాబట్టి ఇలాంటి దుర్భరమైన పరిస్థితిలో విద్యార్థులు ఉన్నారు. కాబట్టి వెంటనే జిల్లా అధికారులు ఆ హాస్టల్ని విజిట్ చేయాలి, తనిఖీ చేయాలి. ఆ రకంగా అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించాలి. లేదంటే SFI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ధర్నాలు చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.